వీరశైవ లింగాయత్ సమాజ్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఒకటిన జహీరాబాద్ నుంచి బడంపేట రాచన్న స్వామి మందిరం వరకు మహాపాదయాత్ర నిర్వహించనున్నట్లు ఆ సమాజ్ జిల్లా ఉపాధ్యక్షులు ఆగూర్ శివరాజ్ తెలిపారు. ఈ పాదయాత్రకు సంబంధించి బడంపేట రాచన్న ఆలయంలో గోడపత్రికను ఆవిష్కరించారు. విశ్వశాంతి, లోక కళ్యాణం కోసమే ఈ యాత్రను చేపడుతున్నట్లు, సర్వమానవ సౌభ్రాతృత్వమే తమ సమాజ్ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. సెప్టెంబర్ ఒకటిన ఉదయం ఏడు గంటలకు స్థానిక రాచన్న మందిరం నుండి ప్రారంభమయ్యే ఈ యాత్రలో జహీరాబాద్ లింగాయత్ సమాజంతో పాటు హరేకృష్ణ సభ్యులు సైతం పాల్గొనున్నట్లు ఆయన వివరించారు.
లోక కళ్యాణార్థమై బేడంపేట్ మహాపాదయాత్ర రెండో మహాపాదయాత్ర సెప్టెంబర్ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజు ప్రారంభమవుతుంది. ఇది జహీరాబాద్ రాచన్న స్వామి మందిరం నుండి శివాలయం మీదుగా షేకాపూర్ మీదుగా రాచన్న స్వామి టెంపుల్కు చేరుకోవడం జరుగుతుంది. ఇది విశ్వశాంతికై లోక కళ్యాణార్థమై ఈ మహాపాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చూసినట్లయితే ఎక్కడ చూసినా అరచకాలు జరుగుతున్నాయి. ఈ అరచకాలు అరికట్టడానికి, సామరస్యంగా మన దేశం ముందుకు పోవడానికి, పాడి పంటలు సుశీలంగా ఉండాలని చెప్పేసి అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఈ పాదయాత్ర మొదలుపెట్టడం జరుగుతుంది. ఇది రెండో మహాపాదయాత్రగా మీరందరూ హిందూ మహాబంధువులందరూ విచ్చేసి ఈ మహాపాదయాత్రను దిగ్విజయంగా చేయాలని చెప్పి ఈ తాలూకా వీరశైవలింగ సమాజం తరపున మేము కోరడం జరుగుతుంది.
అన్న ఇట్లా రండి.
ఓం నమః శివాయ. ఓం శ్రీ రాచరాయ మహారాజ్ కీ జై. జహీరాబాద్ వీరశైవ లింగాయత్ సమాజం మరియు రాచన్న స్వామి భక్త బృందం వారిచే ఈ రెండవ మహాపాదయాత్ర లోక కళ్యాణార్థంకై నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం ప్రారంభించిన ఈ పాదయాత్ర ఈసారి రెండవసారి ఒకటో తారీఖు సెప్టెంబర్ ఒకటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు జహీరాబాద్ నుంచి ప్రారంభమై పన్నెండు గంటలకు ఇక్కడ రాచన్న స్వామి టెంపుల్ చేరుకుంటుంది. ఉదయం ఎనిమిది గంటలకు అక్కడ రాచన్న స్వామి టెంపుల్ జహీరాబాద్ నుండి ప్రారంభమై శివాలయం మీదుగా షేకాపూర్ నుండి ఇక్కడ బడంపేట చేరుకుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ జిల్లాలోని వీరశైవ లింగాయత్ కాకుండా హిందూ బంధువులు అందరూ కూడా, రాచన్న స్వామి భక్త బృందం అందరూ కూడా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలి. ఈ లోక కళ్యాణార్థంగా చేయడం ఎందుకంటే గత సంవత్సరం నుండి గత లాస్ట్ ఇయర్ కూడా ఎంతో వర్షాలు లేక ఇబ్బందులతో కూడుకున్నారు తెలంగాణ రాష్ట్రం. ఈసారి కూడా ఈ రోజు నుంచే వర్షాలు పడుతున్నాయి. వర్షాలు గత సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా బాగా వర్షాలు కురవాలని చెప్పి ఆ రాచన్న స్వామి కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన హిందువుల మీద జరుగుతున్న అరాచకాలు ఏదైతే బంగ్లాదేశ్లో చూసినట్టయితే అక్కడ ఎలా ఏ విధంగా అయితే జరుగుతుందో దానికి సంఘీభావంగా కూడా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.
రచన స్వామికి.